Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన shopping వచ్చేసి Nirmalasilks నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేసి Nirmalasilks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వినాయక చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి. చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే ఎవరైనా చెప్తారు. ఆల్రెడీ మేడం గారు మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను చిన్న గాంధీ బొమ్మ అంటే ఇక్కడ అక్కడ గుడివాడ వారి స్ట్రీట్ ఉందండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మా స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి, సెకండ్ నెంబర్ కాదు. సెకండ్ నెంబర్ ఏమైనా డౌట్స్ ఎమర్జెన్సీ ఉంటే ఫోన్ చేయండి. ఫస్ట్ నెంబర్ ఇచ్చాము యూట్యూబ్లో, సో ఆ నెంబర్కి సంప్రదిస్తే మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు అన్ని ఫ్యాన్సీ పెళ్లి సీజన్ ఐటమ్స్ కి పట్టు శారీస్, కాటన్ శారీస్ అన్ని రకరకాల ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం. సో మనం ఒక్కొక్క ఐటమ్ మనం షేర్ చేస్తాం మేడం మీకు.
Okay okay sir.
First sari వచ్చి ikat Pochampally cotton madam.
Ikat Pochampally cotton. Okay, ఇలా ఉంటుంది లుక్.
ఇవి ఏంటంటే అన్ని రకరకాల డిజైన్స్ ఇస్తాడు మేడం, ఒక్క రకం డిజైన్స్ ఇవ్వడు మేడం. ఇవన్నీ మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల క్వాలిటీస్ అన్ని single single saris వస్తాయండి కంపెనీ తరఫున.
Okay
అయితే ఇవన్నీ మనకి ఆఫర్లో ఇస్తున్నాడు మేడం, మంచి ఆఫర్.
okay
కాకపోతే ఆఫర్ అనేది ఓన్లీ టూ డేస్ అండి.
only two days.
Yes madam.
Okay,
ఇది చూడండి మేడం, ఈ శారీ మొత్తం బ్రాండెడ్ క్వాలిటీ అండి.
బాగుంది.
మీకు క్వాలిటీ పరంగా మీకు అసలు రిమార్క్ అనే ఉందండి. చీర కూడా బాగానే ఉంటుంది, లెంత్ కూడా. అయితే ఇవన్నీ ఏంటంటే మీకు ఇప్పుడు ఆఫర్స్ లో ఇస్తాం మేడం, ఓన్లీ టూ డేస్ లో వెయ్యికి నాలుగు మేడం కేవలం.
ఓకే, ఎంత సార్ కాస్ట్? వెయ్యికి నాలుగు.
Yes madam.
Okay, two fifty పడుతుంది only.
ఇది blouse part madam. Yes madam, but నాలుగు మాత్రం కంపల్సరీ, సింగిల్ మాత్రం నేను ఇవ్వనండి.
సింగిల్ ఇవ్వరు. ఓకే,
ఈ ఓన్లీ ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి రూపాయి లాభం రావాలి. మూడు యాభై నాలుగు వందలు చక్కగా అమ్మొచ్చు.
అవును.
ఆ లాభం కోసమే మేము ప్రయత్నిస్తాం ఇంత తక్కువ లెవెల్ని. బట్ స్టాక్ అనేది లిమిటెడ్.
ఓకే,
డిజైన్స్ అన్ని మీకు ఒకసారి షేర్ చేస్తాను. ఈ జాకెట్ చూపెట్టాను మేడం, చూడండి, ప్యూర్ కాటన్ అండి, క్లాత్ కూడా ఫస్ట్ క్వాలిటీ కాటన్.
అది బ్లౌజ్. ఓకే
అయితే మీకు కలర్స్ డిజైన్ షేర్ చేస్తాను ప్రతి ఒక్కటి.
ఓకే ఓకే అండి. థౌజండ్ కి ఫోర్ శారీస్. అలాగే మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కాటన్ శారీస్ లో మనం ఇప్పుడు డిఫరెంట్ కలర్స్ మోడల్స్ చూస్తున్నాము. ఇవి వచ్చేసి థౌజండ్ కి ఫోర్ శారీస్ అండి. ఖచ్చితంగా థౌజండ్ కి అయితే తీసుకోవాలి, ఫోర్ శారీస్ అయితే తీసుకోవాలి.
ఇవన్నీ దీనిలో స్మాల్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
సో అమ్ముకున్న వాళ్ళకి బాగా మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి ఇదంతా.
ప్యూర్ కాటన్ వస్తుంది.
Pure cotton.
Only two fifty అండి శారీ. ఫోర్ శారీస్ తీసుకోవాలి. సో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కోలా వస్తుంది అనమాట. ఇక్కడ పిక్స్ చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఉంటాయి శారీస్ అయితే.
సో ప్రతిదీ శారీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి నా వాట్సాప్కి.
ఓకే
కాల్ చేయకండి దయచేసి. కాల్ కన్నా వాట్సాప్కి ఆర్డర్ పెడితే మీరు తప్పనిసరిగా మీకు ఎమ్మటే రెస్పాన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ఓకే
ఇచ్చోండి మేడం, ఎంత బాగున్నాయి ఇవన్నీ డిజైన్స్.
బాగుంది. మ్యాంగో డిజైన్ వచ్చింది ఇది.
ఇవి రోజు వచ్చే ఐటమ్ కాదండి, ఎప్పుడో మనకి వన్ లైన్ లో ఒకసారి ఇస్తారు మేడం.
Okay sari sir.
ఇవి డిజైనర్ పట్టు శారీస్ అండి, forty grams light weight అండి.
Okay
ఇవన్నీ ఏంటంటే లక్ష బుట్ట వచ్చి కాపర్ బార్డర్ ఇచ్చారు మేడం. చాలా గుడ్ లుకింగ్ అండి.
కలర్ బాగుంది సార్, బార్డర్ కలర్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే
జాకెట్ కూడా చాలా బాగా ఇచ్చాడు మేడం. పక్కనే జాకెట్ వస్తుంది మేడం. చాలా చక్కగా ఉంటుంది మేడం. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ.
ఓకే
అయితే లాస్ట్ టైం మనం ఈ వీడియో మొత్తం మనం నైన్ ఫిఫ్టీ పైనే షేర్ చేస్తాం మేడం.
ఓకే
బట్ ఇప్పుడు ఇది కూడా మనం సీజన్ వైజ్ గా, పెళ్లి సీజన్ వైజ్ గా ఇవి కూడా తగ్గించేస్తున్నాం మేడం. ఏ శారీ తీసుకో మేడం, కేవలం just seven ninety five madam.
seven ninety five.
Only seven ninety five madam.
Okay
ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు, మీకు ఐడియా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
అవును. ఓకే, బ్లౌజ్ ఇది పళ్ళు సేమ్.
పళ్ళు చాలా బాగుందండి. ఆల్రెడీ మా కస్టమర్ అమ్ముకునే వాళ్ళు చాలా మంది అడిగారు ఆ టైంలో, బట్ మన దగ్గర స్టాక్ అనేది అసలు లేవండి. బట్ ఇప్పుడు కొద్దిగా స్టాక్ వచ్చిందండి దీంట్లో కూడా.
ఓకే
ఇవి ఫస్ట్ క్వాలిటీ అండి, దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వస్తుందండి. బట్ ఈ బార్డర్ చూడండి, మీకు పెద్ద బార్డర్ అండి, స్మాల్ బార్డర్ కాదండి.
బిగ్ బార్డర్ వచ్చింది.
చూడండి ఎంత మొత్తం చీర కచ్చింగ్ పాయింట్ వరకు ఇచ్చాడండి.
ఓకే
సో వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. వీటిలో కలర్స్ కూడా షేర్ చేద్దాం మనం కస్టమర్స్ కోసం.
సెవెన్ నైంటీ ఫైవ్ కదా sir?
Yes madam, seven ninety five.
Okay
అయితే వీటిలో కలర్స్ అనేది మీకు చూపిస్తాను మేడం.
ఓకే ఫోర్ కలర్స్ వస్తాయా సార్? ఓకే, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది.
డబల్ అవును మేడం. ఇది వచ్చి blue, navy blue madam.
navy బ్లూనా? Navy blue. Okay
ఇది వచ్చి maroon colour madam.
okay maroon border అయితే same colour.
So total గా Yes madam, total గా four colours madam.
Okay
Offers లో ఎక్కువ కలర్స్ రావు మేడం. సో మనకి చాలా లిమిటెడ్ ఆఫర్ అండి ఇది కూడా. Only just seven ninety five madam.
okay next ఏం శారీ సార్?
ఇది pure georgette sari madam.
Okay
Pure georgette sari వచ్చి టెంపుల్ బార్డర్ ఇస్తాడు మేడం ఈ శారీకి.
ఓ small border వస్తుంది, temple border.
Yes madam, small border వస్తుంది ప్యూర్ జార్జెట్ లో.
ఓకే, ఇది పళ్ళు.
ఇది వచ్చి పళ్ళు మేడం, పళ్ళు మేడం.
ఓకే
ప్యూర్ జార్జెట్ లో ఫస్ట్ క్వాలిటీ. బార్డర్ మాత్రం సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం, మంచి క్వాలిటీలో.
ఓకే
ఇవన్నీ మేడం మనం చూస్తాం మీ లాస్ట్ వీడియోలో మేడం ఆరు వందల తొంభై రూపాయలు షేర్ చేస్తాం మేడం.
ఆరు తొంభైకి లాస్ట్ వీడియో.
బట్ ఇప్పుడు ఇది మనం ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఇప్పుడు ఇప్పుడు ఏ సైడ్ తీసుకోండి, కేవలం four seventy five madam.
ఓకే, ఇప్పుడు ఎంత sir? Four seventy five.
Yes madam, only four seventy five.
బాగుంది సార్, చాలా బాగుంది. కలర్స్ ఉన్నాయా వీటిలో?
వీటిలో కలర్స్ ఉంటాయి మేడం. కలర్స్ మీకు సిక్స్ సెవెన్ కలర్స్ ఇస్తాం మేడం.
ఓకే, navy blue.
ఇది వచ్చి navy blue, wine.
Okay
So complete గా హోల్సేల్ పరంగానే మేము ఆలోచించి ఈ రేట్స్ పెట్టినామండి.
గ్రీన్ వస్తుంది ఇది.
గ్రీన్,
Okay
Maroon colour,
okay
dark green.
okay
So ఏ శారీ తీసుకోండి madam, just only four seventy five madam.
okay. Next ఏం శారీ సార్?
ఇవి కూడా మంచి designer saris madam,
okay, బాగుంది colour.
full good looking sari madam. ఇది వచ్చి వర్క్ వచ్చింది మేడం, వర్క్ వచ్చి స్టోన్ వర్క్ వచ్చి డిజైనర్ శారీ లాగా లుక్ వస్తుంది మేడం.
ఓకే, మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఓకే
వర్క్ మాత్రం కంప్లీట్ గా శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే,
మంచి ఛాలెంజింగ్ రేట్ ఆఫర్లు పెడుతున్నాం మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మీకు ఖచ్చితంగా చెప్తున్నాం, మార్కెట్ లో నాలుగు వందల తొంభై నుంచి ఐదు యాభై పైన ఉంటుంది మేడం. బట్ హోల్సేల్ పరంగానే మనం ఇస్తాం ఎక్కువ ఇవి.
ఓకే,
సో ఏ శారీ తీసుకోండి madam, only three ninety five madam, only three ninety five madam.
three ninety five. Okay, బాగుంది.
అయితే వీటిలో కలర్స్ కూడా ఇస్తాను madam. First colour, second colour,
Only three ninety five అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ అయితే, చాలా Reasonable price కూడా.
third colour.
అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఒక రూపాయి రావాలి అనే ఉద్దేశంతో సో మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నారు.
సింగిల్ శారీ మాత్రం దయచేసి కొరియర్ మాత్రం చాలా కష్టం అండి చేయడం.
ఓకే, సింగిల్ శారీ అయితే కొరియర్ లేదండి, టూ శారీస్ తీసుకోవాలి కొరియర్ కావాలంటే.
మినిమం టూ శారీస్ అంటే చేస్తామండి. వీటిలో ఇంకో డిజైన్ కూడా వచ్చింది మేడం, మంచి నిండు నిండు కలర్స్ ఉన్నాయి చూసారా. సో మీరు ఈ డిజైన్ సెలెక్షన్ చేస్తూ ఈ డిజైన్ సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఇదైనా తీసుకోవచ్చు, అదైనా తీసుకోవచ్చు. ఓకే,
అంటే ఇది మొత్తం హోల్సేల్ గానే ఆలోచించిస్తున్నాం మేడం.
బాగున్నాయి. అది ఫ్లవర్ డిజైన్ వచ్చింది,
ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూసారా ఎంత బాగున్నాయి. బ్లాక్ కూడా ఇచ్చారు మేడం.
బ్లాక్ అయితే చాలా బాగుంది.
ఇది వచ్చి third design madam.
వీటిలోనే ఇంకొక design.
Yes madam, మొత్తం త్రీ డిజైన్స్.
okay ఓకే, ఇవి స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇవి అయితే కలర్స్ చాలా డిఫరెంట్ గా వచ్చాయి, లైట్ కలర్స్ వచ్చాయి.
ప్రతి శారీలో స్టోన్ వర్క్ వచ్చింది చూసారండి.
ఓకే, చాలా బాగుంది.
వెయిట్స్ కూడా ప్యూర్ వెయిట్ లెస్ శారీ అండి. ఐదు వందల పైన యాభై ఐదు యాభై ఆరు వందలు గ్యారంటీ అండి.
Okay,
only three ninety five ఇచ్చే పరంగా ఏంటంటే మీకు హోల్సేల్ గా రూపాయి రావాలి మీ ఇంట్లోనే, అది ఇస్తున్నాం మేడం, ఇంకా తప్ప ఏం లేదు.
హోల్సేల్ గా. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి కూడా మీకు చూపెట్టే saris only one day offer అండి. ఇది కూడా నేను ఖచ్చితంగా చెప్తాను, ఓన్లీ వన్ డే ఆఫర్.
Okay
ఇవన్నీ ఏంటంటే మనకి రెండు వేలు రెండు వేలు రెండు వందల పై రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి మనకంటే స్మాల్ మిస్టేక్ రూపంలో వస్తుంది కానీ చిన్న చుక్క కూడా రాదండి మిస్టేక్. అంటే ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ కానీ అలా ఇస్తారు కంపెనీ వాళ్ళు, కానీ మేము చెక్ చేయించాం మేడం, చిన్న స్మాల్ మిస్టేక్ కూడా లేదు మేడం.
ఓకే okay,
ఇవి కూడా మీకు మంచి ఆఫర్స్ లో ఇస్తాం madam. Have look madam.
ఎంత sir Cost? ఇది పల్లువా?
Yes madam, పళ్ళు
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఓకే,
చూసారా బ్లౌజ్ ఎంత పెద్దగా ఇచ్చాడో.
చాలా బాగుంది. కాపర్ వీవింగ్ వచ్చింది కదా ఇది.
ఎస్ మేడం, కాపర్ వచ్చి ఈ శారీ మొత్తం వస్తుందండి.
ఓకే, ఎంత sir cost?
ఇది కంచి Border. ఇవన్నీ మేడం మనం రెండు వేలు రెండు వందలు అమ్మింది. ఇప్పుడు స్మాల్ స్మాల్ వీవింగ్ మిస్టేక్ వస్తే వస్తే నైన్టీ నైన్ పర్సెంట్ రాదండి, అంతా గ్యారంటీగా ఇస్తానండి.
ఓకే,
అయితే మనకు ఆఫర్ వచ్చిందండి. ఏ సైజ్ తీసుకున్నాను కేవలం eleven ninety five.
eleven ninety five ఉంది.
Yes madam, only eleven ninety five ఇస్తాను మేడం.
ఓకే,
ఓన్లీ హోల్సేల్ పరంగా ఇది కూడా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ముందే చెప్తాను.
ఓకే
ఇది కచ్చింగ్ పని లిటిల్ గా ఇచ్చాడు, అసలు మీకు అది కవర్ అయిపోద్ది అది కూడా. బట్ అంటే ఓన్లీ వన్ డే అండి, దయచేసి సండే వరకు అండి.
okay
ఈ Sunday వరకు ఆఫర్ అండి మాకు, Monday కూడా ఇవి దొరకవండి.
only one day. Okay
అయితే దీనిలో కలర్స్ చాలా వచ్చినాయండి, ఒకసారి చూద్దాం ఎన్ని కలర్స్ వచ్చినాయో.
okay
ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కావాలంటే మీరు దయచేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. చాలా మంది నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయడం ఆల్ అని పెట్టాలండి.
okay
మీకు మంచి మంచి
హాల్లో పెడితే చక్కగా వెంటనే చూసే అవకాశం వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది వన్ డే కాబట్టి త్వరగా చూసే అవకాశం ఉంటుంది మీకు.
చూసారా, బార్డర్ బిగ్ బార్డర్ వచ్చి కలర్ మ్యాచింగ్స్ ఇస్తున్నాడు.
బాగుంది ఇది.
సో అన్ని పెద్ద బార్డర్సే, మీరు ఓన్లీ కలర్స్ చూసుకుంటే మీకు అర్థమైపోద్దండి.
అవును. ఓకే
ఓన్లీ వన్ డే అండి, కేవలం సండే వరకు అని ఛాన్స్ అండి లాస్ట్.
ఓకే చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా. చక్కగా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని. సో వెంటనే మీరు వీడియోస్ చూడాలి, మన వీడియోస్ చూసి మనకి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మీకు పెట్టిన వీడియో వెంటనే చూసే అవకాశం ఉంటుంది.
చూసాను ఎంత బంగారమైన ఐటమ్స్ మేడం ఒక్కొక్కటి.
చాలా బాగుంది. Only eleven ninety five.
Yes madam.
Okay, different saris అండి, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
సో ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నాయి, మీకు పెళ్లి కూతురు కోసమైనా లేకపోతే పెట్టుబడికైనా దేనికైనా మన పర్సనల్ యూజ్ కూడా వాడొచ్చు.
అవును.
చాలా బాగుంటాయండి ఇవి,
ఓకే,
అసలు సూపర్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది, లక్స్ గ్రీన్ కలర్ అండి.
చాలా బాగుంది కలర్. లక్స్ గ్రీన్ వస్తుంది సార్.
Yes madam,
okay,
చాలా కలర్స్ ఇచ్చారు మేడం, number of colours.
Okay, పెసర గ్రీన్ వస్తుంది అది.
ఇది గ్రే అండి.
ఇది గ్రే కలర్ డిఫరెంట్ గా ఉంది, మ్యాంగో డిజైన్ వచ్చింది ఇది.
సో త్వరగా ఇవన్నీ ఏంటంటే స్క్రీన్ షాట్స్ పంపించాలి మీరు.
ఓకే
ఏమైనా మార్క్ పెట్టారనుకో నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే ఈ శారీ అనేది అంటే నాకు అర్థమయ్యింది, మీకు వెంటనే షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
okay ఓకే
యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో ఇలాంటి అయితే మేము షిప్పింగ్ చేయమని చెప్పామండి, బట్ చాలా మంది దూరం నుంచి రాలేకపోతున్నారండి. ఆ ఉద్దేశంతో ఈసారి మాత్రం షిప్పింగ్ ఇస్తానండి.
ఓకే
సో చూసారండి.
okay total గా ఇవన్నీ కలర్స్ చాలా బాగున్నాయండి కలర్స్. ఏ శారీ అయినా eleven ninety five.
Yes madam,
Next ఏం శారీ సార్?
ఇవన్నీ డిజైనర్ శారీస్ మేడం, మంచి peacock designs madam.
Okay, చాలా బాగుంది.
సూపర్ హెవీ రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం నేను సప్లై చేయలేకపోయానండి ఈ శారీస్. సో ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ అయింది మేడం.
ఓకే, పీకాక్ డిజైన్ తో మనకి స్టోన్ వర్క్ వస్తుందండి.
Yes madam,
okay,
చాలా లైట్ వెయిట్ కూడా ఉంది మేడం. ఇది Last time restock ఇప్పుడు వచ్చింది మేడం మళ్ళా.
చాలా light weight. ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం. Yes madam.
Okay,
Last వీడియోలో మనం ఫైవ్ నైన్టీ ఫైవ్ చేసి ఇచ్చాం మేడం. సేమ్ రేంజ్ లో కంటిన్యూ అవుతుంది madam, five ninety five madam.
five ninety five. Okay
ఎందుకంటే ఈ రీస్టాక్ చేసే ఐటమ్ మేడం. అయితే వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే,
చూడండి మేడం,
మనకి ఇలా వస్తుంది స్టోన్ వర్క్. ఓకే, వీటితో ఇలా ఉంటుంది కలర్ అయితే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది బాగుంది. ఎంత సార్ కాస్ట్ ఇప్పుడు ఇది?
same range madam, five ninety five madam.
five ninety five అయినా? Okay
Same range తో కంటిన్యూ అవుతుంది. కస్టమర్స్ బాగా అడిగారు, సో హోల్సేల్ వాళ్ళకి సేమ్ రేంజ్ ప్రమోట్ చేయాలని ఆ రేంజ్ తోనే పెట్టున్నాను madam, five ninety five.
ఓకే, five ninety five only. Okay, courier ఉంది కదా సార్ ఇది?
Yes madam, single saree courier చేస్తాను మేడం.
కొరియర్. నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇవి డిజైనర్ టిష్యూ కుప్పడం అండి.
ఓకే, చాలా బాగుంటాయి కలర్స్.
సూపర్ హాట్ కేక్ సేల్స్ అండి. ఇప్పుడు కూడా ఈ ఐటమ్ అనేది బాగా హై రెస్పాన్స్ లో ఉందండి.
ఓకే
లాస్ట్ వీడియోలో ఆరు వందల డెబ్బై రూపాయలు పెట్టాం మేడం. ఇప్పుడు లిమిటెడ్ కలర్స్ వల్ల ఇది కూడా రేట్ తగ్గించాం మేడం.
ఓకే,
ఏ శారీ తీసుకోండి madam, just only five seventy five madam.
five seventy five.
Yes madam. అయితే వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, ఫోర్ కలర్స్ వస్తాయి madam.
Okay
so four colours మీకు షేర్ చేస్తాం మేడం, ఒకసారి have a look madam.
okay, marriage season కాబట్టి చాలా బాగుంటాయండి ఇవన్నీ.
మీకు పెట్టుబడికైనా
పార్టీ వేర్ గా ఉంటాయి, చక్క పెట్టుబడికి బాగుంటాయి. వీటిలో కలర్స్ ఇవి.
four colours madam.
Okay,
So borders కూడా చూసుకోవచ్చు మేడం, గ్రీన్ వచ్చింది.
గ్రీన్ వస్తుంది. ఓకే, లుక్ అయితే ఇలా వస్తుందండి. ఓకే,
ఏ శారీ తీసుకోండి madam, only just five seventy five.
Next ఏం శారీ సార్?
ఇంకోటి మంచి బ్యూటిఫుల్ జార్జెట్ శారీ చూపిస్తాం మేడం.
ఓకే,
శారీ విశేషం ఏంటంటే ప్యూర్ జార్జెట్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది మేడం,
సాటిన్ బోర్డర్ వస్తుందా? జరీ లైన్ తో వస్తుందండి.
జరీ లైన్ వస్తుంది మేడం.
ఓకే, మంచి కలర్. బ్లౌజ్ వస్తుందా సార్?
బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ చూడండి మేడం, have a look.
Okay, ఇది బ్లౌజ్. ఓకే, డిజైనర్ గా ఉంది.
అయితే ఈ శారీస్ ఏంటి మేడం, మనకి డిజైనర్ లుక్ కూడా వస్తుంది, ప్లస్ డైలీ వేర్ కి చాలా బాగుంటుంది మేడం శారీ.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మీకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ పైన అమ్మిన ఐటమ్ మేడం. బట్ ఇది కూడా ఇప్పుడు మనం రేట్ తగ్గించి చెప్తాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
Okay, four fifty only.
Yes madam, four fifty colours madam.
వీటిలో colours. Okay, green, ఇది డార్క్ గ్రీన్ వస్తుంది. అండ్ ఇది బ్లూ, బ్రిక్ కలర్ వస్తుంది ఇది. ఓకే, అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే ఉంది. Maroon,
Last and most beautiful colour grey colour అండి.
snuff colour, గ్రే కలర్ బాగుంది.
సో ఏ సైజ్ తీసుకోండి, just only four fifty madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం. ఇది కూడా మంచి డిజైనర్ శారీ, సిల్వర్ జరీ వస్తుంది మేడం.
ఓకే,
బ్యూటిఫుల్ పట్టు శారీ మేడం, లైట్ వెయిట్.
బాగుంది. ఇది ఏమొస్తుంది సార్ క్లాత్?
ఇవన్నీ మీనాక్షి పట్టు మేడం,
మీనాక్షి పట్టు. ఓకే, పళ్ళు ఇది
సిల్వర్ ప్లస్ మల్టీ కలర్ అండి. పళ్ళు కూడా సిల్వర్ వస్తుంది మేడం.
బాగుంది. ఓకే, శారీలు అంతా చక్కగా లైట్ కలర్స్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందమ్మా, బార్డర్ తో సహా. ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్ కి బెనారస్ పట్టు అండి, లైట్ వెయిట్ Banaras పట్టు.
Okay,
ఇవన్నీ మనం eleven hundred to twelve hundred పైన అమ్మింది మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు ఈ సీజన్ వైజ్ గా ఇది కూడా మనం ఆఫర్ లో పెట్టాం మేడం. ఏ సైజ్ తీసుకుంటాం just eight fifty madam, only eight fifty.
eight fifty. Okay, వీటిలో కలర్స్ వస్తాయా?
అయితే వీటిలో కలర్స్ చూపిస్తాం మేడం. ఇది వచ్చి second colour madam,
Orange.
third colour madam,
Okay,
fourth colour. చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి మేడం, ఇంగ్లీష్ కలర్స్ తో వచ్చినాయి.
బాగున్నాయి. లైట్ షేడ్స్ వచ్చాయి. Okay sir, eight ninety five only, eight fifty.
Eight fifty madam. Yes madam, only eight fifty.
Okay, next ఏం శారీ సార్?
ఇవి కూడా మంచి డిజైనర్ శారీస్ మేడం.
ఓకే, మంచి కాపర్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
లైట్ షేడ్, బార్డర్ కూడా లైట్ కలర్ వచ్చింది. డిజైనర్ పీస్, కలంకారీ డిజైన్ కదా సార్?
డిజైనర్ పీస్ మేడం ఇవన్నీ. ఇది పళ్ళు వచ్చి మంచి డిజైనర్ కలెక్షన్ వస్తుంది మేడం.
ఓకే, చాలా బాగుంది కలర్, మంచి కలర్ తీశారు.
ఇప్పుడు వరకు మనం ఇది లెవెన్ ఫిఫ్టీ పైన అమ్మాం మేడం ఈ ఐటమ్స్ అన్ని. బట్ ఇప్పుడు ఈ డిజైనర్ శారీస్ అనేది మనం ఇవి కూడా రేట్ తగ్గి చెప్తున్నాం మేడం.
ఎంత సార్?
ఏ శారీ తీసుకుని చూడండి, డిజైనర్ బ్లౌజ్ ఎంత నీట్ గా ఉందో.
బ్లౌజ్
ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం ఎనిమిది వందల పది రూపాయలు madam.
Eight ten, ఎనిమిది వందల పది రూపాయలు.
Yes madam, only eight ten.
ఓకే
సో వీటిలో కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి మేడం. మీకు ఒక్కొక్కటి ఐటమ్ మీకు చూపిస్తాను మేడం, చూడండి.
ఓకే, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఎస్ మేడం, బల్క్ గా తీసుకుంటే ఇంకా తగ్గిద్ది మేడం రేటు.
ఓకే
ఒక టెన్ శారీస్ అలా తీసుకునే వాళ్ళకి ఇంకా కొద్దిగా రేట్ తగ్గిస్తాం మేడం.
ఓకే
ఎందుకంటే లిమిటెడ్ గా ఇప్పుడు ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తే సెకండ్ కలర్.
ఓకే, లైట్ colours.
వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి, శాంపుల్ గా ఇవి చూపెట్టాను మేడం. కలర్స్ ఇంకా చాలా ఉంటాయి madam.
Okay, ఇంకా colours వస్తాయి.
Yes madam, yes madam.
Okay, eight ten rupees only. Next ఏం శారీ సార్?
ఇది ప్యూర్ మలై కాటన్ నేను చూపెట్టే ఐటమ్ అండి ఇప్పుడు.
Malai cotton.
Yes madam, pure malai cotton ఒక శారీ నేను చూపిస్తాను మేడం.
Okay,
చాలా అట్రాక్షన్ ఐటమ్ అండి.
pista green బాగుంది.
దీనికి మీకు అన్ని స్పెషాలిటీ గంజితో పని లేదండి, ఇవి వితౌట్ గంజి ఐటమ్ అండి.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే టోటల్ గా డిజిటల్ ప్రింట్స్ ఇస్తాను మేడం. ఇప్పుడు మీకు చూపెట్టిన క్యాటలాగ్ అంతా డిజిటల్ క్యాటలాగ్స్ అండి.
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ప్లస్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాను మేడం.
ఓకే,
చూసారా, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బాగుంది.
సో ఇవన్నీ ఏంటంటే మనకి ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ ఇవి కూడా అమ్మామండి. బట్ ఇప్పుడు ఇది కూడా మన రేంజ్ మనం చాలా మంచి అవకాశంలో పెడతామండి.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల పది రూపాయలు మేడం.
నాలుగు వందల పది రూపాయలు.
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి madam. So have look madam.
okay, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మొత్తం అన్ని కూడా డిజిటల్ ప్రింట్ వస్తాయి.
Yes madam.
Okay, కేవలం నాలుగు వందల పది రూపాయలు. సింగిల్ శారీ అయినా ఇస్తారా sir షాప్కి వస్తే?
Yes madam, single sari shipping చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, బాగుంది. చూస్తున్నారు కదా, సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. మొత్తం అన్ని డిజిటల్ ప్రింట్స్, చక్కగా సమ్మర్ వస్తుంది కాబట్టి అందరికీ మంచి యూజ్ ఉంటుంది. ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మొత్తం అన్ని digital prints. Okay, next ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ పట్టు శారీస్ మేడం.
ఓకే,
డిజైనర్ పట్టు శారీ వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి.
pink and blue colour. ఓకే,
రిచ్ పళ్ళు వచ్చి దీంట్లోనే స్పెషాలిటీ డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
వర్క్ బ్లౌజ్ ఇస్తాడు.
Yes madam, work blouse ఇస్తాడు మేడం.
ఓకే,
ప్రీవియస్ గా ఈ వీడియోస్ అన్ని మనం తొమ్మిది యాభై నుంచి వెయ్యి రూపాయలు పైన అమ్మాం మేడం. ఇప్పుడు మనం ఇది కూడా శారీస్ మనం చాలా తగ్గించిస్తాం మేడం. ఏ శారీ తీసుకోండి, only six ninety five madam.
six ninety five only. Okay, చాలా బాగుంది శారీస్. మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ కి. వీటిలో డిఫరెంట్ కలర్స్. ఇది green colour, green and pink,
ఇప్పుడు last and beautiful colour yellow colour.
yellow and pink. Six ninety five sir.
Yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇవి న్యూ ఫ్యాన్సీ క్లాత్ వచ్చింది మేడం మార్కెట్ లో కొత్తగా జార్జెట్ లో. సో మీకు ఇవన్నీ షేర్ చేస్తాను. ఇవన్నీ ఏంటంటే లైట్ గా సీక్వెన్స్ లైన్స్ లాగా ఉంది. Have a close look madam.
అవును,
ఆ లుకింగ్ ఇస్తుంది శారీకి.
బాగుంది, బాగుంది.
ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు కూడా డిఫరెంట్ ఉంది.
బార్డర్ అనేది కాంట్రాస్ట్ జెరీ బార్డర్ ఇచ్చారు మేడం. చూడండి, have a close look.
అవును,
ఈ శారీస్ అంటే మేడం ఇవన్నీ న్యూ క్వాలిటీ సిక్స్ ఫిఫ్టీ పైన వచ్చిందండి.
ఓకే,
బట్ ఇప్పుడు ఇవి కూడా మనకి మన ఛాన్స్ సెట్ ఇచ్చారు మేడం కంపెనీ వాళ్ళు.
ఇది blouse.
Yes madam.
Okay,
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం four ninety nine madam.
four ninety nine.
Yes madam.
Okay,
అయితే వీటిలో కలర్స్ కూడా చూద్దాం, ఒకసారి షేర్ చేద్దాం. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
ఓకే,
ఇది వచ్చి third colour madam,
peach colour వచ్చింది బార్డర్, శారీలా ఉంటుంది.
fourth colour,
Okay,
fifth colour, sixth colour,
okay
ఇది వచ్చి సెవెంత్ కలర్.
ఓకే
సో ఓవరాల్గా ఏడెనిమిది కలర్స్ మీ ఇస్తాను మేడం. ఏ సైజ్ తీసుకున్నాను just only four ninety nine.
okay.